నా పేరు రాదు ఇక్కడ గత వారం రోజుల నుంచి వెళ్లి కర్రీ సరిగి ఉండట్లేదు రైస్ రైస్ సరిట్లేదు ఉప్పులో ఉప్పు ఎక్కువ సేమ్ టైం హైజీనిక్ అసలు ఉండట్లేదు వర్కర్స్ ఎప్పుడు టైం రావట్లేదు కొంతమంది తాగి మరీ వంట చేసి చాలా అభాగ్య పాల చేస్తూ అసలు సిసలైన భోజనం పెట్టకుండా నాసిరకమైనటువంటి బియ్యాన్ని వాడుతూ ఎంత మాత్రం కొంచెం కూడా కొంచెం కూడా మా మీద దయ జాలి లేకుండా అసలు ఎట్లా నడుపుతున్నారో మీ అర్థం కావట్లేదు మేము ఎన్నిసార్లు ప్రిన్సిపల్ గారికి మా డీసీ గారికి మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటికీ మేము పిటిషన్స్ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఏమాత్రం పట్టించుకోవడం లేదు ఇవాళ మధ్యాహ్నం వర్కర్స్ వాళ్ళు రావడం రావడం లేదు ఎందుకంటే వాళ్ళు వన్ డే స్థితిలో లేరు వాళ్ళు ఆబ్సెంట్ అయ్యే పరిస్థితి ఏర్పడింది కాబట్టి మేము అందరం విద్యార్థులం ఉస్మానా యూనివర్సిటీ ఆఫ్ లా కాలేజ్ మూడో సంవత్సరం ఐదో సంవత్సరం విద్యార్థులు అందరం రోడ్ మీద వచ్చిన ఈ రోజు మాకు న్యాయం జరగాలని కరెక్ట్ రైట్ టు ఫుడ్ అండ్ ఎడ్యుకేషన్ రైట్ టు ఫుడ్ అండ్ హెల్త్ అనేది ఒక ఫండమెంటల్ రైట్ కాబట్టి దానికోసం మేము పోరాడుతున్నాం దయచేసి ప్రతి ఒక్కరు మాకు సహకరించాలని మా సమస్యలు మీ వెంటనే వీసీ గారికి వైస్ ఛాన్సలర్ ఆఫ్ ఉస్మాన్ యూనివర్సిటీ అదేవిధంగా ఉస్మాన్ యూనివర్సిటీ లా కాలేజీ ప్రిన్సిపాల్ గారికి మేము మన్నవిస్తున్నాము దయచేసి మా ప్రాబ్లం సాల్వ్ చేయండి సమస్యలు ఏవైతే హాస్టల్లో ఉన్నాయో మెస్లో ఉన్నాయో వాటి అన్నింటి నుంచి నాసిరకమైనటువంటి బియ్యాన్ని కానీ నాసిరకమైనటువంటి వంటలు కానీ కూరగాయలు కానీ వాటి అన్నిటిని తీసివేసి చక్కటి భోజనం అందించాల్సిన బాధ్యత వస్తుందని మేము హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాం జరుగుతుందని భావిస్తున్నాం